ఎలక్షన్ అయిన తర్వాత అలాంటి
నేను కూడా తీసి చూపించండి. ఎంటీ బాటిల్ కూడా చూపించండి. శిరీష అని ఒక అమ్మాయి ఇంట్లో రేట్, డెఫినెటివ్ ఇన్ఫర్మేషన్ మీద పెందుర్తి మండలంలో రేడ్ చేయడం జరిగింది. ఆవిడ ఇంట్లో ఒక కొన్ని బాటిల్స్ దొరికాయి. ఆ బాటిల్స్ అన్నీ కూడా స్పూరియస్ లిక్కర్ అని తెలిసిన సమాచారం మీద మళ్ళీ వెళ్ళి ఆవిడ ఇచ్చిన సమాచారం మీద ఎస్కోట కొత్త వలస మండలానికి వెళ్ళి అక్కడ వెళ్ళి ఇవి అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అక్కడ ఈ స్పూరియస్ లిక్కర్ తయారు చేసి ఆయన వేరియస్ డిస్ట్రిక్ట్స్కి సప్లై చేస్తున్నారు. స్పూరియస్ లిక్కర్ అంటే ఆ మెయిన్ బాటిల్ చూపించండి. ఇది బెలోడోనా అని చెప్పేసి ఒక హోమియోపతిక్ డ్రగ్ అండి. ఈ బెలడోనా డ్రగ్లో దీంట్లో 90% ఆల్కహాల్ ఏముంది, 90% దీంట్లో ఆల్కహాల్ కంటెంట్ ఉంది. అందుకే ఈయన ఏం చేస్తున్నారు, దీన్ని తీసేసి 90% దీంట్లో ఆల్కహాల్ ఉంది కాబట్టి దాన్ని ఒక బాటిల్తో రెండు బాటిల్ లిక్కర్ తయారు చేస్తున్నారు. అంటే దీంట్లో 90% alcohol, 10% belladonna. Belladonna is a drug, homeopathic drug which is used in this. 10% మాత్రమే డ్రగ్, 90% ఏముంది, ఆల్కహాల్ ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన దీన్ని తీసేసి దీంట్లో నుంచి ఈ విధంగా స్పూరియస్ లిక్కర్ తయారు చేస్తున్నారు. ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టెర్లింగ్ రిజర్వ్ అని చెప్పి, తర్వాత ఇతర బ్రాండెడ్ ఐటమ్స్. దీంట్లో కలర్ కోసం ఇప్పుడు ఇది చూస్తే మొత్తం మనకు యాక్చువల్ లిక్కర్ లాగా కనిపిస్తుంది. ఏది మంచి బ్రాండ్స్, స్టర్లింగ్ రిజర్వ్, తర్వాత some other brands is preparing. దాంట్లో భాగంగానే ఆ లేబుల్స్ అన్ని కూడా మీరు చూస్తున్నారు కదా, రాయల్ స్టాగ్, ఇంపీరియల్ బ్లూ, ఆ లేబుల్స్ అన్ని కూడా హైదరాబాద్ నుంచి కొనేసి పెట్టి ఈ విధంగా వేరియస్ డిస్ట్రిక్ట్స్కి ఆయన తయారు చేసేసి సప్లై చేస్తున్నారు. సో దాన్ని మా SEB team under the leadership of Srinivas and Saroja and Subbarao, Saroja and Srinivas వీళ్ళు నైట్ అంతా కూడా పనిచేసి మొత్తం సీజ్ చేసి తీసుకొచ్చారు. సో ఈరోజు సీజ్ చేసిన లిక్కర్ అంతా కూడా quantity 677 Sterling Reserve whisky, తర్వాత Imperial Blue whisky 200, Royal Stag fine whisky 40, Sterling Reserve whisky 230 bottles, 230 fake labels. And total number of bottles ఏదైతే సీజ్ అయిందో అది 1655, 665. Total number of bottle seized is 1065. Okay. ఇప్పుడు దాకా ఎస్సీబీ చేసిన పనిలో, ఎస్సీబీ అండ్ పోలీస్ మన జిల్లాలో చేసిన పనిలో 5625 litres, 5625 litres of ఈ విధంగా సీజర్స్, ఏది లిక్కర్ సీజర్స్ అన్ని కలిపి మొత్తం 5625 litres seize చేయడం జరిగింది. ఈ నిందితుల మీద PD Act proposals, Preventive Detention Act proposals కూడా పెట్టబోతున్నాము. తర్వాత ఎక్సైజ్ యాక్ట్లో కూడా వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రజలకు ఏం తెలవాలంటే ఇప్పుడు ఇటువంటి స్పూరియస్ లిక్కర్ ఏది స్టర్లింగ్ రిజర్వ్, తర్వాత ఇదంతా ఏదైతే ఎక్కడైనా ఇప్పుడు కనపడితే, ఎందుకంటే బెల్ట్ షాప్స్లో, ఇల్లిసిట్ బెల్ట్ షాప్స్లో అమ్ముతున్నారు. ఇదంతా తీసుకెళ్ళేసి అక్కడ ఇక్కడ లూజ్గా ఇటువంటి తయారు చేసి, ఎందుకంటే మామూలు ప్రజలకి ఇదంతా తెలియదు, ఇది ఒరిజినలా డూప్లికేట్ అన్న అని తెలియదు. కాబట్టి అందుకే ఇదంతా కూడా మీ ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా ప్రజలకు ఇది తెలియపరుస్తున్నాం. ఎందుకంటే అన్ని లేబుల్ గీబుల్ అన్నీ కూడా ఈ విధంగా తయారు చేసి వాళ్ళకి తెలియదు, కలర్ గిలర్ అంతా కూడా it looks like a original this thing, but it is actually spurious. So ఇది ఎక్కువ మాత్రలో దీన్ని తీసేసుకుంటే దీంట్లో చచ్చిపోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే బెల్లడోనా is very toxic. ఆ బెల్లడోనా తీసుకునేదంతా కూడా హోమియోపతి డాక్టర్స్ని కనుక్కున్నాము, వాళ్ళు ఒక డ్రాపే తీసుకోవాలా. ఎంత తీసుకోవాలా? వాళ్ళు ఇచ్చే మందు కూడా, మందు ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఇస్తారో అది ఓన్లీ ఒక డ్రాప్ ఇస్తారు. బట్ మన వాళ్ళు ఎవరైనా బెల్ట్ షాప్స్లో ఇది కొని తినేసారంటే అది చాలా ప్రమాదకరమైన డోస్ ఇది. దీనివల్ల రెస్పిరేటరీ ఫెయిలియర్, ఏమంటారు, రెస్పిరేటరీ ఫెయిలియర్ జరగవచ్చు అండ్ హార్ట్ కూడా స్టాప్ కావచ్చు. సో ఇటువంటి cardiac arrest and respiratory failure దీనివల్ల జరగవచ్చు. అందుకే ఇది ఒక పెద్ద ప్రమాదాన్ని మా ఎస్సీబీ టీం అందరు కూడా కలిసి నివారించడం జరిగింది. So I really appreciate the good work done by the SCB team led by Srinivas, Subbarao and Saroja. Okay, right, thank you.